అంటారు, ఆచరణ లేని ఆశయం, బాధ్యత లేని యవ్వనం, జీర్ణం కాని ఆహారం, ప్రాణం లేని దేహం, దీనివల్ల ఉపయోగం లేదు అని చెప్పి. ఆచరణ లేని ఆశయం అంటే మీరు చెప్తున్నారు, మీకు చెప్పే ఆ సత్తా ఉందా అంటే మా వెనకాల ముప్పై తొమ్మిది సంవత్సరాల అనుభవం ఉంది. కొన్ని వేల మంది విద్యార్థుల్ని బయటికి పంపించిన ఆ చరిత్ర ఉంది. ఈరోజు ప్రపంచంలో అనేక దేశాలకు వెళ్తుంటే ప్రతి చోట కూడా ఏంటంటే నేను మినర్వా ప్రోడక్ట్ అని చెప్పుకునే మా పూర్వ విద్యార్థులు ఉన్నారు. ఇవన్నీ కూడా అంటే ఆచరణాత్మకంగా చూపించాం కాబట్టి ఆచరణ లేని ఆశయం మాది కాదు అని చెప్పి నేను మున్ముందుగా మీకు తెలియజేస్తున్నాను. మీరు ప్రత్తిపాడులో చేశారు, మా నర్సీపట్నంలో ఏం చేస్తారు? నర్సీపట్నంలో కూడా చూసాం. ఆ చూసినప్పుడు ఏంటంటే రకరకాల విద్యా సంస్థలు వస్తున్నాయి పోతున్నాయి. ఈ నర్సీపట్నం భౌగోళికంగా మీకు ఏమైనా తెలుసా పని, అది కూడా మీకు ఏమైనా ఆచరణ ఉందా అని చెప్పి రెండవ అనుమానం రావాలి మనకి. మీ నర్సీపట్నంతో నాకు విపరీతమైన అనుబంధం ఉంది. ఎందుకంటే నేను బాల్యం నుంచి డిగ్రీ అయ్యే వరకు కూడా ఏంటంటే ఎప్పుడైనా వేసవి సెలవుల్లో సినిమాలు చూస్తే నేను నర్సీపట్నంలోనే చూసేవాడిని. ఎందుకంటే మా మేనత్త గారి పక్కనుండే తంగేడు. చదువు అయిన తర్వాత గత పాతిక సంవత్సరాల నుంచి నాకు కుటుంబ సభ్యుడు కాదు, అన్ని గట్లే ఆదర్శప్రాయుడు, ప్రతి విధ విషయాన్ని చర్చించే వ్యక్తి మా దసరాల రాఘవేంద్రరావు గారు ఈరోజు ముఖ్య అతిథిగా వచ్చారు. ఆయన గురించి మీరు చాలా మందికి తెలుసు, పురప్రముఖులకి దసరాల రామారావు బహదూర్ అని చెప్పి రామారావుపేట అంతా కూడా ఏంటంటే వారు ఇచ్చిన దాంతో అక్కడ రామారావుపేట కింద ఏర్పడింది. సో అట్లాంటి రాఘవేంద్రరావు గారి ద్వారా ఈరోజు మీ నర్సీపట్నంలో ఏ డాక్టర్ పేరు చెప్పినా, ఏ అడ్వకేట్ పేరు చెప్పినా, ఏ చార్టెడ్ అకౌంట్ పేరు చెప్పినా ప్రతి వాళ్ళు కూడా నాకు తెలుసు అనడానికి బీజం ఎవరంటే రాఘవేంద్రరావు గారు. సో కాబట్టి ఆచరణ లేని ఆశయం అంటే స్థలం గురించి మాకు అనుభవం ఉంది, విద్య గురించి అనుభవం ఉంది. కాబట్టి ఆచరణాత్మకంగా వీళ్ళు చెప్పిన మాటలన్నీ నమ్మండి. ఇక రెండవది బాధ్యత లేని యవ్వనం. ఈరోజు మనం చూస్తున్నాం, పూర్వకాలంలో చెప్పేవారు చదువు లేని విద్య లేనివాడు వింత పశువు అనేవారు. ఆ విద్య లేనివాడు వింత పశువు అనుకున్నప్పుడు ఏంటంటే విద్య ఉండాలని. కానీ ఈ రోజుల్లో మనం చూస్తుంటే విద్య ఉన్నవాడే వింత పశువు కింద ప్రవర్తిస్తున్నాడు. మీరు ఏదైనా చూడండి, యాసిడ్ దాడి చూస్తే విద్యార్థులే చేస్తున్నారు, పీకలకు వస్తుంటే విద్యార్థులే చేస్తున్నారు, సాఫ్ట్వేర్ మోసాలు చేస్తున్నారంటే విద్యార్థులే చేస్తున్నారు. వీళ్ళంతా విద్య సాధించిన వాళ్ళే. విద్య లేనివాడు వాడికి ఏం తెలియదు పాపం, ఏదో చేసుకుపోతూ ఉంటాడు, అంతా దైవేచ్ఛ దైవేచ్ఛ అనుకుంటూ పోతుంటాడు. అలాగే విడాకులు ఇచ్చుకున్నవాడు కూడా ఎక్కువ విద్యార్థులే విద్యార్థులే ఉంటున్నారు. ఆ విద్య లేని వాడు ఏంటంటే మేనత్తో మేనమామ కొడుకో కూతురు అంటుంటే ఆడు పెళ్లి చేసుకుని ఏదో గడిపేస్తున్నాడు ఏదో అంటారు. కానీ వీళ్ళు ఏంటంటే ఉదయం పెళ్లి చేసుకుంటున్నారు, సాయంత్రం విడాకులు ఇచ్చుకుంటున్నారు. ఇదంతా విద్యతో వస్తుంది. మరి విద్య లేని వాడు వింత పశువు అన్నారు కదా, మరి విద్య వచ్చిన తర్వాత వింత పశువు కింద ఎందుకు మారుతున్నాడంటే ఆ విద్యా విధానంలో లోపం ఉంది.
ఆ విద్యా విధానం ఎలా ఉండాలంటే స్వామి వివేకానంద చెప్తాడు, ఒక వ్యక్తిని సంస్కరించి శీలవంతుని చేసి చైతన్యవంతం చేసేదే అసలైన విద్య అని చెప్పి. ముందు మనిషిని సంస్కరించాలి, సంస్కరించి శీలవంతం చేయాలంటే క్యారెక్టర్ బిల్డింగ్ కావాలి. అవి రెండు చేస్తే అప్పుడే అసలైన విద్య వస్తుంది. దానికోసం స్వామి వివేకానంద చాలా సందర్భాలు the end of an education is character building అంటాడు. శీల నిర్మాణమే విద్య యొక్క అంతిమ లక్ష్యం కావాలి అని. సో దానికోసమే మేమంటే మ్యాన్ మేకింగ్ ఎడ్యుకేషన్ అని చెప్పి, వ్యక్తి నిర్మాణ విద్య అని చెప్పి ముప్పై తొమ్మిది సంవత్సరాల నుంచి మేము చెప్తూ చేస్తూ వస్తున్నాం. కాబట్టి ఈ రోజున ఏ స్థాయిలో ఉన్నా సరే మా విద్యార్థులు కనపడిన ప్రతిసారి కూడా పలానా మామిడి చెట్టు కింద మీరు చెప్పిన మాట, లేదు పలానా అసెంబ్లీలో మీరు చెప్పిన కథ, అదే నన్ను ఇన్స్పైర్ చేసి ఈ రోజు ఈ స్థాయికి వచ్చిందని చెప్పి చెప్పడం జరిగింది. ఆ విధంగా చెప్పే విద్యార్థులు ఈ చుట్టుపక్కల నాతవరం, కోటవురట్ల, జల్లూరు ఇలా మొత్తం చాలా మంది మా మినర్వా విద్యార్థులు హాస్టల్లో వచ్చిన వాళ్ళు, వాళ్ళే మీకు సాక్షిభూతాలు. సో ఆ యవ్వనం బాధ్యత లేని యవ్వనాన్ని నుంచి బాధ్యతాయుతమైన యవ్వనం కింద చేసిన ఘనత కూడా మా మినర్వాకు ఉంది. ఇక మూడవది జీర్ణం కాని ఆహారం. ఈ రోజుల్లో మనం చూస్తున్నాం, లెగిసిన వెంటనే ముందు దేవుణ్ణి అమ్మని అన్ని చూడ, లేచిన వెంటనే ఆండ్రాయిడ్ ఫోన్, అమ్మ నాన్న చూసేది అదే, పిల్లలు చూసేది అదే, ముందు ఫోన్ చూస్తుంటాం. అక్కడి నుంచి బస్సు ఎక్కుతున్నాం, ఇక్కడికి వస్తున్నాం, మళ్ళీ ఇంటికి వెళ్తున్నాం. ఇంటికి వెళ్ళిన వెంటనే వాడు ఏం తింటాడో ఏం చేయడో అమ్మ నాన్న కూడా అదే చెప్తుంటారు. గబా చూస్తుంటే ఏమైపోతుంది, గబా రెడీ రెడీ అంటూ ఉంటారు, లేదంటే ఎక్స్ట్రా క్లాసులు వెళ్ళిపోతుంటారు. సో లెగడం, ఫోన్ పట్టుకోవడం, పుస్తకం పట్టుకోవడం, మళ్ళీ ఇంటికి వెళ్ళడం, మళ్ళీ చదవడం, పడుకోవడం. ఆ తిన్నది ఏం తింటున్నారో ఏం జీర్ణం అవుతున్నారో తెలియదు. కొన్ని కొన్ని సందర్భాల్లో అమ్మలు కూడా ఏం చేస్తున్నారంటే తింటే టైం వేస్ట్ అయిపోతుందని చెప్పి వాళ్ళే తినిపిస్తూ పుస్తకం ఎదురుకుంటా పెట్టుకుని చదువుకో అని చెప్పి ఆ విధంగా ఒక పశువులకు మేపినట్టు మేపేస్తున్నారు వాళ్ళు. నువ్వు తింటూ ఉండు, టైం వేస్ట్ అయిపోతే నేనేమో పుస్తకం చేతితో పట్టుకుని చెప్పి వాడు ఏం తింటున్నాడో వాడికి తెలియదు. చిన్న పిల్లలకు కూడా పశువులు మేపినట్టే మేపుతున్నాం. మన కాలంలో ఏంటంటే అది బుజ్జగించి అది చెప్పి చందమామను చూడు, నక్షత్రాన్ని చూడు చెప్పి అన్నం పెడుతుంటే ఆ నేచర్తో అనుబంధం వచ్చేది. ఇప్పుడు వాడు అన్నం తింటలేదని చెప్పి వాడి చేతిలో సెల్ ఫోన్ పెడుతున్నాం, సెల్ ఫోన్ పెడుతున్నాడు, ఏం తింటున్నాడో తెలియదు, పక్క నుంచి మనం తోసేస్తున్నాం. సో ఇదంతా జీర్ణం కావట్లేదు. మళ్ళీ డాక్టర్ ఎక్కాల రామకృష్ణ గారి దగ్గరికి వెళ్ళి చూపించాలంటే చిన్నపిల్లలకి ఏంటి పాపం కడుపు నొప్పి వస్తుందని చెప్పి మళ్ళీ డాక్టర్ గారి దగ్గర పరిగెడుతుండటం. సో జీర్ణం కాని ఆహారం మనకు కావాలి అంటే, జీర్ణం అవ్వాలంటే ఆటలు పాటలు ఉండాలి. దానికోసమే సుమారు లక్ష రూపాయలు పెట్టి ఆల్రెడీ మనం ఏంటంటే ఇక్కడ ఇండోర్ ఎక్విప్మెంట్ అంతా కూడా తీసుకొచ్చాం. ఇదే వెనక్కి చూడద్దు, వచ్చేస్తున్నాయి, రేపు వస్తున్నాయి ఆల్రెడీ. అంటే అది కొత్త వలసలో ఆర్డర్ చేశారు, కొత్త వలస ఫిక్స్ చేశారు. రే అంటే ఎస్కోట్ ఏమో ఈ రోజు వెళ్తాయి, అలాగే నర్సీపట్నం కూడా వస్తున్నాయి. సో ఈ విధంగా మనకేంటంటే ప్లే ఎక్విప్మెంట్ ఇదంతా కూడా మిన మా సొంత ప్రాంగణాలు ప్రత్తిపాడు అవనండి, మురారు అవనండి, అన్నీ కూడా స్పేషియస్ ప్రాంగణాలు. అక్కడ కూడా అన్నీ చేసాం. ఇక్కడ కూడా మాకు సతీష్ గారు అద్భుతంగా సహకరించారు. ఆయన కూడా మాకు రాఘవేంద్ర గారు వీళ్ళంతా ముందుకు వచ్చి వారి స్నేహం ద్వారా ఏంటంటే పాపం ఈ సంవత్సరం ఆయనకి లాసే, పెట్టుబడి పెడుతున్నారు, మేము అద్దెలు కట్ చేస్తాం, ఎందుకంటే మాకున్న పరిచయాల ద్వారా. సో ఆ విధంగా కూడా ఆయన సహకరించారు కాబట్టి ఈ ప్లే ఎక్విప్మెంట్ ఇవన్నీ కూడా చేస్తున్నాం. కాబట్టి మీ పిల్లలకు జీర్ణం కాని ఆహారం అనేది ఉండదు.
అర్థమైంది కదా? ముందు ఆచరణ లేని ఆశయం గొప్పది, అలాగే బాధ్యత లేని యువత అయిపోయింది, జీర్ణం కాని ఆహారం అయిపోయింది. ఇక ఆఖరిగా ప్రాణం లేని దేహం. దేహం ప్రాణం పోతే దానివల్ల ఉపయోగం ఉండదు. దానికోసమే కొన్ని పాదముద్రలు మనం వదలాలి, కొన్ని అడుగుజాడలు మనం మిగిల్చాలి. సో పిల్లల్ని మనం కంటాం, మిగతా పక్షులు పశువులు అన్నీ కంటుంటాయి. కానీ మన పిల్లల్లో ఆ విచక్షణ జ్ఞానాన్ని చూపించి మన పిల్లల భావి భారత పౌరుల కింద తయారు చేయాలంటే చాలామంది మనం పుడుతున్నాం. కానీ దాంట్లో అబ్దుల్ కలాం గారిను ఇలాంటి కొంతమందినే గుర్తించుకున్నాం మనం. మీరు అబ్దుల్ కలాం కార్పొరేట్ స్కూల్లో చదివాడా, లేదంటే వాళ్ళ తల్లిదండ్రులు కోటీశ్వర్లా అంటే చేపలు పట్టే పల్లీల యొక్క కొడుకు, తల్లి కూలి పనికి వెళ్ళేది, తండ్రి ఏమో చేపలు పడుతుండేవాడు. ఇతను టెన్త్ క్లాస్ ఎగ్జామ్ ఫీజు కట్టుకోవడం కోసం డబ్బులు లేకపోతే న్యూస్ పేపర్ బాయ్ కింద మారి ఆ డబ్బులు నుంచి కట్టుకున్నాడు. తర్వాత ఇంజనీరింగ్ కాలేజీలో సీట్ వస్తే ఆ డబ్బులు కట్టడానికి డబ్బు లేకపోతే అక్కగారు ఇచ్చిన గాజులు బ్యాంకులో తాకట్టు పెట్టి ఫీజు కట్టుకుని చదువుకున్నాడు. అది చదివిన తర్వాత ఆ పేపర్ వేసేటప్పుడే ఆ ఫ్లైట్స్ ఏం వెళ్తుంటే మన భారతదేశం అంతరిక్షంలోకి వెళ్ళాలి అని చెప్పి ఒక పెద్ద కళ కన్నాడు. ఆ కళ కోసం కష్టపడ్డాడు. ఈ రోజున మొన్నటికి మొన్న కూడా ఏంటంటే ఈ యుద్ధం, పాకిస్తాన్ మీద యుద్ధం అంత పకడ్బందీగా చేసేవంటే దానికి మూలాలు వేసింది ఎవరంటే అబ్దుల్ కలాం గారు. అబ్దుల్ కలాం గారు ఆ విధంగా అవడానికి కారణం ఏంటంటే ఆయన కళ. అంటే కళలు కానండి, కళలు ఆలంబనగా చేసుకుని ఆలోచనలకు రెక్కలు తొడగండి, ఆ ఆలోచనలే మీ వాస్తవిక కార్యాచరణకు పునాదులు అవుతాయంటుంటాడు ఆయన. సో అట్లాంటి అబ్దుల్ కలాం గారు నేర్చుకున్నది ఏంటంటే నాకు ఇన్స్పిరేషన్ అది అక్కడికి వెళ్ళినప్పుడు అంటే పలానా స్వామీజీ, లేదంటే నాకు ఇన్స్పిరేషన్ బుద్ధుడు, నాకు ఇన్స్పిరేషన్ వివేకానందుడు అని చెప్పి ఆయన వ్యక్తి నిర్మాణం చేసుకుంటూ వచ్చు. అదే వ్యక్తి నిర్మాణం నుంచి అందరికీ అందించాలని చెప్పి దానికోసమే రాష్ట్రపతి పదవి అయిన తర్వాత కూడా పాఠాలు చెప్పడమే ఇంట్రెస్ట్గా చూస్తూ పాఠం చెప్తూ పాఠం చెప్తూ ఆయన ఏంటంటే కూలిపోయి ఆ రోజున దేహాన్ని చాలించాడు. ఈ రోజుకి ఆయన లేకపోయినా ఆయన ఏ మతస్థుడు, ఏ ఏ ప్రాంతం వాడు అని చూడకుండా మనం ఒక ఆదర్శమూర్తి కింద చూస్తున్నాం. సో అట్లాంటి అబ్దుల్ కలాంను సృష్టించాలి అన్న తపనతో ముప్పై తొమ్మిది సంవత్సరాల క్రితం పదహారు మందితో స్టార్ట్ చేసిన మినర్వా ఈ రోజు పది శాఖలతో విరాజిల్లుతూ మీ ముందుకు మీ నర్సీపట్నం వచ్చింది. కాబట్టి దానిని అర్థం చేసుకోండి, మా భావాలతో మీరు కలవండి. మీరు మేము కలిసినప్పుడే వస్తుంది. నేను ఎప్పుడూ అదే చెప్తుంటాను, ఒక పక్షి ఎగరాలంటే పక్షి తన స్వసిద్ధ ఎగరలేదు, దానికి రెండు రెక్కలు కావాలి. రెండు రెక్కలు ఉన్నా ఎగర ఎగరలేదు, దానికి ప్రధానంగా తోక ఉండాలి. తోక లేని పెట్ట ఎక్కడికి వెళ్తుందో తెలియదు అంటారు చూడండి. సో దానికోసం రెండు రెక్కలు ఒక తోక ఉండాలి. ఆ రెండు రెక్కల్లో ఒక రెక్క అమ్మా నాన్నలైతే మరొక రెక్క అధ్యాపకులు. అమ్మా నాన్న అధ్యాపకులు బాగున్నా ఆ పక్షి ఎగరలేదు తోక లేకపోతే. ఈరోజు మునుపటి స్కూలు, ఇంతకుముందు స్కూలు ఈ స్థాయికి రాకపోవడం అంటే ఆ తోక ప్రాపర్గా లేక ఆ పెట్టెలు ఏమైపోతాయని చెప్పి మా చేతిలో పెట్టారు.
సో వాళ్ళు చేసిన తెలివైన పని ఏంటంటే ఆ తోక మేము సరిగ్గా చేయలేకపోతున్నాం, మీరన్నా మీరు అనుభవంతో, అంటే నాకు ముప్పై రెండే ఉంది కానీ మేము ముప్పై తొమ్మిది సంవత్సరాల అనుభవం ఉంది కాబట్టి మేము ముప్పై తొమ్మిది సంవత్సరాల అనుభవంతో మా అమ్మా నాన్నలకి మమ్మల్ని నమ్ముకున్న పిల్లలకి అన్యాయం చేయకుండా అద్భుతమైన ప్రయోగం చేసి వాళ్ళకి కూడా మీరు ఒక్కసారి తప్పట్లు కొట్టాలి. ఎందుకంటే వాళ్ళు చెప్తుంటారు కదా, పెట్టకపోయినా పెట్టి ఇల్లు చూపించుకుంటారు. సో ఆ విధంగా మీకు ఏంటంటే ఒక అద్భుతమైన ప్రణాళికతో మీ పూర్వం వాళ్ళు ఏం చేశారంటే ఇప్పుడు మా చేతుల్లో పెట్టారు కాబట్టి అంతకంటే ఎక్కువ బాధ్యతతో మేము చేస్తాం. సో ఈ తోక అనేది ఒక అద్భుతమైన తోకతో మీ ఇద్దరు సహకరిస్తే ఇక్కడ మీకు ఏంటంటే మా ఆర్బీ గారు ఆర్బీ చౌదరి గారు చెప్పినట్టుగా ఒక్కొక్కసారి మీకు కోపం రావచ్చు. కోపం వచ్చిన పిల్లవాడి కోసం చెప్పి దాన్ని దిగమింగుకోండి. దిగమింగుకుని ఎందుకు అని చెప్పి ఇక్కడ వచ్చి మాస్టర్లతో మాట్లాడండి. మాస్టర్లు మీకు సరిగ్గా చెప్పలేకపోతే ఇందాక చెప్పినట్టుగా సజెషన్ బాక్స్లో ఒక ఆకాశరామని ఉత్తరం రాసి పడిచేయండి. ఆ ఉత్తరం రాసి నిష్పక్షపాతంగా రాయండి. అవన్నీ మేము చూసి దాని పారదర్శకత చూసి అవన్నీ కూడా చేస్తాం. ఏది ఏమైనా ఈ బిల్డింగు తక్కువ అద్దెకే మా సతీష్ గారు ఇచ్చిన నేను ఆ రోజునే చెప్పాను, మీ అందరి సహకారంతో మా తల్లిదండ్రుల సహకారంతో సతీష్ గారు ఒక సంవత్సరంలో ఇంకొక అంతస్తు రెండు అంతస్తులు వేసే విధంగా మేము కృషి చేస్తామంటే మీరు ఎన్ని అంతస్తులకు వస్తే అన్ని అంతస్తులు వేస్తారంటే పక్క స్థలం కూడా నాదే అన్నారు. సో సతీష్ గారు కూడా రెడీగా ఉన్నారు, మేము రెడీగా ఉన్నాం. ఇక చెయ్యవలసిన బాధ్యత అంతా మీదే, అమ్మా నాన్నదే. మీరే కాదు మీ పక్క వాళ్ళకి కూడా మా తరపున భరోసా ఇవ్వండి. మేము ప్రతి నెల వీలుంటే ప్రతి వారం రోజులకి వెళ్ళి వస్తాం. అలాగే మా మేనేజ్మెంట్ అంటే ప్రతి వారం వస్తుంటుంది. తల్లిదండ్రుల సమావేశంలో తప్పకుండా వస్తుంటాం. మమ్మల్ని నిలదీసి అడగండి. నిన్ననే ఉదయం ఎస్కోట్లో జరుగుతుంటే ఆ టీసీ తీసుకోవడానికి వచ్చింది ఒక ఆవిడ. ఆవిడ ఏంటంటే పాడేరు హిల్స్ నుంచి పాపం చదువుకోవడం కోసం కూలి పని చేస్తూ ఎస్కోట్లో కాపురం ఉంటున్నారట. టెన్త్ క్లాస్ ఈ సంవత్సరం, సిబ్బంది లేరు, ఏమైపోతారో తీసుకెళ్ళిపోతారని చెప్పి టీసీ కోసం వచ్చిన తర్వాత మా మీటింగ్ విన్న తర్వాత నాకు సరదా వేస్తుంది, సార్ మీరు ఇంత గట్టిగా చెప్తున్నారు, ఆ రిజల్ట్స్ ఇచ్చేయగలరా అంది ఆవిడ. తప్పకుండా ఇస్తామమ్మా, ఏమో నా నమ్మకం లేదు, మీతో ఫోటో తీయించుకుంటాను, లేకపోతే తర్వాత అడుగుతాను మిమ్మల్ని, నాతో ఫోటో తీయించుకుందాం ఆవిడ. ఎందుకంటే రేపు పొద్దున్న తేడా వస్తే మిమ్మల్ని అడుగుతాను, మా అమ్మాయి నిజంగా మంచి మార్కులు వస్తే ఈ ఫోటో నేనే ఫ్లెక్సీ పెడతానండి ఎస్కోట్లోనే ఉంది. సో ఆ విధమైన భరోసా మేము అన్ని చోట్ల ఇచ్చుకుంటూ మొన్న అనకాపల్లి తర్వాత ఏంటంటే ఎస్కోట, కొత్త వలస ఇవన్నీ చేసుకుంటూ ఈ రోజున మీ నర్సీపట్నం రావడం జరిగింది. ఒక పవిత్రమైన క్షేత్రం, అలాగే ఒక విప్లవ జ్యోతి అల్లూరి సీతారామరాజు ఇక్కడే నడయాడిన ప్రదేశం. ఇట్లాంటి నర్సీపట్నంలో ఈ అద్భుతాలు సృష్టించడానికి మీరు కూడా సహకరిస్తే నర్సీపట్నం ఐఏఎస్ ఆఫీసర్కే కాదు, విప్లవ జ్యోతులకే కాదు, అన్నిటికీ కాదు, విద్యా నిలయంగా కూడా ఏంటంటే ఒక మినర్వా విరాజిల్లడానికి మేము సంపూర్ణ సహకారం అందిస్తామని చెప్పి తెలియజేస్తూ ఇంతటి మహత్తరమైన అవకాశం కల్పించిన మీకు ధన్యవాదాలతో సెలవు తీసుకుంటున్నాను.